అదే సార్ చెప్పింది, actually done by a proper trained surgeons correctly, అంటే కరెక్ట్గా పేషెంట్ చూస్ చేసుకోవాలి సార్. మొత్తం కూడా షేవ్ చేయలేము. దిస్ అది వచ్చేస్తుంది.
ఇద్దరు బాబులు.
అన్న, వన్ సెకండ్.
సో చేస్తే బాగానే ఉంటుంది సార్. 80% I said నా. 3-4 days ఉన్నారు, 4 డేస్.
మనకు 3-4 డేస్ ఉన్నామా అంటే ఇక మాకు
సో పోస్ట్ ఆప్గా కూడా ఏమీ లేదు, ఇమీడియట్గా రూమ్కి వెళ్ళిపోయాడు వాడు.
రూమ్కి వెళ్ళిపోయింది.
అసలు సూచరింగ్ కూడా లైక్ ఎవ్రీథింగ్ this ఇప్పటికి ఇక్కడే కదా సార్ మనం.
ఫిట్స్కి మనం కీస్ మెటల్స్ కొంచెం యూజ్ చేస్తే వాళ్ళు మళ్ళీ రైజ్ అయ్యే
సో అది అపోహ. ఏంటంటే ఏ ఫిట్స్ అయినా అది అపోహే. ఎలా అంటే బ్రెయిన్ 4 అవర్స్ గ్యాప్లో వస్తే దాన్ని ఎపిలెప్సీ అంటారు. So we are trained in that. Neurology తర్వాత ఎపిలెప్సీలో ట్రైన్ అయ్యాం కాబట్టి we were called as epileptologist. What is the అంటే ఏంటి ఎపిలెప్టాలజిస్ట్ గొప్పతనం ఏంటి, what is the importance, why I am in Yashoda Hitech City, what is the importance of epileptologist అంటేనండి, we were very few in the whole state, Andhra and Telangana. We were very few, maybe less than 7 including me. We were very few. So we are trained in that. Epilepsy అంటే fits, 2 or more fits in 24 hours duration. So ఇప్పుడు ఏంటంటే ఎపిలెప్టాలజిస్ట్ అంటే మేము ఎలా ట్రైన్ అయ్యాము ఫిట్స్లో ఏంటంటే, ఫిట్స్ అంటే జనరల్గా అందరూ ఏమనుకుంటారంటే ఫిట్స్కి పర్మనెంట్ ట్రీట్మెంట్ లేదు, ఫిట్స్ ఓన్లీ మెడికల్ మెడిసిన్సే ఉంటాయి, అవి కూడా పద్దాకు వస్తూనే ఉంటాయి, లైఫ్ లాంగ్ మేనేజ్మెంటే అని అనుకుంటారు, జనరల్ అపోహ అది. కానీ యాక్చువల్గా ఫ్యాక్ట్లో మాట్లాడితే 60 to 70% of ఫిట్స్ని మనం క్యూర్ చేయొచ్చు పర్మనెంట్గా. సో బట్ అన్నీ కాదండి, 100% కాదు, you have to note, but majority అంటే ఎక్కువ పర్సంటేజ్ 60% ఆఫ్ ఇట్ని క్యూర్ చేయొచ్చు. ఎలా అంటే కొన్ని టైప్ ఆఫ్ ఫిట్స్ అంటారు. కొన్ని టైప్ ఆఫ్ ఫిట్స్ ఎలా ఉంటాయి అంటే ఫోకల్ ఎపిలెప్సీ అంటారు. ఫోకల్ అంటే బ్రెయిన్ నాలుగు రెండు భాగాలుగా డివైడ్ అయింది. ఈ రెండు భాగాల్లో 4 లోబ్స్ ఉంటాయి. ఈ 4 లోబ్స్ను ఫ్రాంటల్, టెంపరల్, పెరైటల్, ఆక్సిపిటల్ అంటారు. సో దీనిలో ఏదైనా ఒక పార్ట్లో చిన్న మచ్చ పుట్టినప్పుడే ఉండొచ్చు, కానీ పుట్టినప్పుడు ఇమీడియట్గానే ఫిట్స్ రావాలని లేదండి. పుట్టినప్పుడున్న కొంచెం ఒక 10 ఏళ్లలో రావచ్చు, ఈ బాబులాగా 10 ఏళ్ళకప్పుడు 7 ఏళ్ళే వీడు ఇప్పుడు ఈ ఏజ్లో రావచ్చు, లేకపోతే 30 ఏళ్లలో కూడా రావచ్చండి. స్టార్టింగ్ అందరూ అడుగుతూ ఉంటారు, ఫస్ట్ నాకు చిన్నప్పుడే ఉంటే ఇప్పుడు 30 ఏళ్ళకి ఎందుకు వచ్చింది మేడం అని. సో కానీ ఏంటంటే ఫ్యాక్ట్ ఏంటంటే అది ప్రజెంటేషన్, అంటే అప్పుడు ఫిట్స్ వచ్చే ఇది ఉండదు. వయసు పెరిగే కొద్దీ దానిలో ఏంటంటే బ్రెయిన్ సెల్స్ ఇంకా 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 అది బాగా ఏంటంటారు, సైనాప్స్ అంటారు, కనెక్టివిటీ ఎక్కువ అయ్యి తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది. సో కొంతమందికి 7 ఏళ్లకే రావచ్చు, కొంతమంది 30 ఏళ్ళకి కూడా రావచ్చు. సో ఇట్లాంటి ఫోకల్ ఎపిలెప్సీ అంటారు దీన్ని. ఫోకల్ అంటే బ్రెయిన్లో ఒక పార్ట్లో చిన్న మచ్చ, ఏ రకమైన మచ్చ అయినా. సో అది పుట్టినప్పుడే ఉండొచ్చు, దానికి జన్యుపరమైన కారణాలు ఏమి ఉండవు.
నా పేరు భరత్ రెడ్డి అండి. నాకు ఇద్దరు బాబులు. మా చిన్న బాబుకి ఒక one year back లైట్గా సిజర్స్ అంటే నిద్రలో ఇట్లా చూడడం కానీ అది వస్తుంది అని అంటే నేను కూడా సరేలే అది కామన్ కదా అనే ఆలోచనలో ఉండి ఒక 1 month, 2 months, 1 month అట్లా వెయిట్ చేసినాము. వెయిట్ చేయగానే అది కొద్దిగా సివియర్గా అవ్వడం జరిగింది. ఇక మేము కూడా ప్యారలల్గా ఏంటంటే జనరల్గా సిజూర్సే కదా, మనం ఫిట్సే అంటాం కదా అని చెప్పేసి కొందరికి 12 ఇయర్స్ తగ్గిపోతుంది అది ఇది అనే ఒక ఆలోచనతోని మేము కూడా మాకు అంటే ప్యారలల్గా ఒక ఆప్షన్స్ ఉంటాయి. అదే తాయెత్తులు కట్టియడం కానీ అది కానీ ఇది కానీ చిన్న చిన్న ఇట్లా చూపించడం కానీ జరిగింది. కానీ దీంట్లో అంటే ఇక అది ఎప్పుడైతే మేము ఇక్కడ సంగారెడ్డిలో ఈఈజీ చేయించినామో దాంట్లో ఈఈజీలో కూడా మాకు పర్ఫెక్ట్ ఏం రాలేదు. సరేలే చిన్నదే కదా అదే ఆలోచనలో తర్వాత ఏంటంటే ఇక కొద్దిగా సివియర్ అయింది. డైలీ 2-3 టైమ్స్ రావడం, సైకిల్ మీద తొక్కుతుంటే రావడం, ఇక అవన్నీ నేను ఒకసారి ఎందుకన్నా మంచిదని చెప్పేసి నేను అంటే కొందరు ఒపీనియన్స్ తీసుకున్నాను హాస్పిటల్ నా వెల్ విషర్స్ కానీ వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ వెల్ విషర్స్తోని ఒపీనియన్స్ తీసుకున్నాను. Then I came to know that epilepsy అనేది కూడా అంటే ఈ సుజూర్స్లో ఎపిలిప్సీ అనేది కూడా ఉంటుందా అనేది నాకు అప్పుడే తెలిసిందనమాట. అంటే ఈ గ్రామ స్థాయిలల్లో ఇప్పుడు మీ అంత సంగారెడ్డి అంటే విలేజ్ స్థాయే కాబట్టి మాకు అంత అవగాహన ఉండదు యాక్చువల్గా. అందరూ ఏమనుకుంటారు ఫిట్సే అనుకుంటారు, కానీ ఈ ఎపిలిప్సీ అనేది కూడా ఉంటుంది అనేది అప్పుడు మాకు తెలిసింది. సరే అని చెప్పి మంచి డాక్టర్ల దగ్గర నుంచి ఒపీనియన్స్ తీసుకొని ఇక ఓవరాల్గా ఏంటంటే అది ఇంకా ముదురుతూ ఉన్నది. సరే అని ఇక నేను ఫస్ట్ టైం మేడం నాకు ఒక మా family well wisher, she also doctor. So ఆమె సజెస్ట్ చేసింది ఇది ఎపిలిప్సీకి యాక్చువల్గా ఏంటంటే the best thing ఏంటంటే there is a best doctor and a best hospital అని చెప్పింది. ఫస్ట్ అయితే మాకు బెస్ట్ డాక్టర్ అని చెప్పింది. Then I came to know Yashoda కూడా మాకు మంచి ఫెసిలిటీస్ కానీ అవి కానీ. సరే ఫస్ట్ టైం నేను మేడంని అప్రోచ్ అయినప్పుడు మేడం ఏమన్నదంటే she identify చేసింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే it is completely epilepsy, దీనికి మెడిసిన్స్.